అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ సెల్లింగ్ వర్జినిటీ. అంత ఫోర్సుగా కొట్టేసరికి వెళ్ళి బెడ్ మీద పడింది వైనవి. కన్నీళ్లతో అతన్ని చూస్తూ, అందరితో మాటలు పడేలా చేస్తున్నావు, అలా పడే కంటే ఒక్కసారిగా చంపేసేయ్, అందరికీ హాయిగా ఉంటుంది, మీకు కూడా అని బెడ్ మీద అటువైపు తిరిగి పడుకుంది. ఆమె బిహేవియర్కి అసహనంగా అనిపిస్తుంటే పిడికిలితో గోడకి గట్టిగా ఒక పంచిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు మౌర్య. ఏడ్చి ఏడ్చి ఆ రాత్రి నిద్ర కరువైంది ఆమెకి. అర్ధరాత్రి 12 గంటల సమయం. ఎవరో లోపలికి వచ్చినట్లు అలికిడి వినిపిస్తుంటే తల తిప్పి చూడాలనిపించలేదు ఆమెకి. ఆమె రూంలోకి మౌర్య తప్ప ఎవరూ రారు ఆ టైంలో అని ఆమెకు తెలుసు. అందుకే కనీసం కదలను కూడా కదలలేదు. ఆమెను చేరి అమాంతం ఎత్తి ఒడిలో కూర్చోబెట్టుకుంటూ ఏడవడం వల్ల ఉబ్బిన కళ్ళు, అతను కొట్టడం వల్ల అతని వేల అచ్చులు బుగ్గపై ఎర్రగా తేలి కనిపిస్తుంటే ఆమె బుగ్గపై చేయి పెట్టి నిమురుతూ నాలుకతో తడి అద్దగానే అప్పటి వరకు మండిన బుగ్గ అతని చల్లటి నాలుక తగిలి కాస్త చల్లబడింది. ఇక ఆమె కళ్ళపై పెదాలు తాకిస్తూ, నువ్విలా ఏడుస్తూ తినకుండా పస్తులుంటే నేను హ్యాపీగా ఉంటానని అనుకుంటున్నావా? నాకు కావాల్సింది ఇది కాదు, నిన్న మొన్న నాతో ఉన్న నా వైన్ కావాలి. ఇలా ఏడ్చి సాధించే వైన్ నాకొద్దు అంటుంటే తలెత్తి అతన్ని పౌరుషంగా చూస్తూ, అయితే నేను ఇలాగే ఉంటాను, వదిలేయండి నన్ను అనింది. ఇంతకు ముందులా కోపంగా చూడలేదు. ఆమె మాటకి నవ్వొచ్చింది అతనికి. అలాంటి మాటలు మాట్లాడి నాకు దూరంగా ఉండాలని ప్రయత్నిస్తున్నావు, నాకు ఆ విషయం తెలుసు. బట్ నువ్వెన్ని వేషాలు వేసినా నా కనుసన్నల్లో నుండి నిన్ను పోనివ్వను. ఇలా మొండిగా ప్రవర్తించకు బేబీ, కష్టంగా ఉంది అంటూ హత్తుకున్నాడు. అతని గుండెల్లో ఎంతో ధైర్యం, భరోసా అనిపిస్తోంది. బట్ ఈయనని ప్రేమిస్తున్న ఆయన మరదలు పరిస్థితి ఏమైపోవాలి అని ఆలోచిస్తూ ఆమెను దూరం జరిపి తన చిన్ పట్టుకొని పైకంటూ ఆమె బుగ్గలపై జారిన కన్నీటిని పెదాలతో తుడుస్తూ, ఇవి నాకు కనిపించకూడదు అన్నాడు. ఆమె తినలేదని ఫుడ్ ఆమె నోటికి అందిస్తూ, నాకొద్దు అంటూ తల పక్కకు తిప్పేసింది. ఆమె బుగ్గలు పట్టుకొని పెదాలపై ముద్దిస్తూ, నాకు బ్రతిలాడ్డం చేత కాదు బేబీ, తిను అంటూ కాస్త తెరిచిన నోట్లో పెట్టాడు. ఇక ఆమెకు తినిపించి పెదాలని వైప్ చేసి ఆమెను అతని గుండెల మీదకి చేర్చుకొని కళ్ళు మూసుకున్నాడు. ఇక ఆలోచనలతో ఎప్పుడు నిద్రలోకి జారుకుందో తెలీదు. ఇక నిన్న కూడా కాలేజ్కి వెళ్ళలేదని కాలేజ్కి రెడీ అయింది వైన. మౌర్య రెడీ అయి వచ్చేసరికి చుడీదార్లో అతనికి దర్శనమిచ్చింది. ఎందుకో ఆ రోజు చాలా క్యూట్గా అనిపించింది అతనికి. చూసే కొద్దీ చూడాలనిపించే రూపం ఆమెది. తన మోముని దోసిట్లోకి తీసుకుని నుదిటిన ముద్దు పెట్టి, you are looking so beautiful అన్నాడు. అతని మాటలకి ఏం సమాధానం చెప్పలేదు. తల కిందకి దించింది. అలాగే మూడీగా ఉండడంతో కదిలించలేదు అతను.
ఇక ఆమెను తీసుకుని కిందకు వచ్చి ఇద్దరు బ్రేక్ఫాస్ట్కి కూర్చోగానే మేడ్ వడ్డించి వెళ్ళిపోయింది. ఇక ఇద్దరూ కలిసి తింటుండగా, చూసావా, నేను చెప్పాను కదా అది ఇంట్లో నుండి వెళ్ళిపోదు అని, మరిప్పుడు ఏం చేద్దాం మమ్మీ? ఆలోచిస్తున్నా, నువ్వేం టెన్షన్ పడకు అనుకున్నారు ఇద్దరు. ఇక వీళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండానే తినడం పూర్తి చేసి అక్కడి నుండి కదిలారు. కార్లో కూర్చున్నంతసేపు కూడా ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. వైనవిని కాలేజీలో దింపి ఆమె అక్కడి నుండి కనుమరుగయ్యేంత వరకు చూసి వెళ్ళిపోయాడు. ఎందుకో మొదటిసారి ఆమెను అలా వదిలి వెళుతుంటే మిస్సింగ్ ఫీలింగ్ వస్తోంది అతనికి. నిన్నటి నుండి అతనితో సరిగ్గా లేదుగా, అందుకేనేమో అనుకుంటూ ఫోర్ హెడ్ నొక్కుకుంటూ సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ఇక అతను సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను, ఎవరు డిస్టర్బ్ చేయకూడదని చెప్పడంతో అలాగే అంటూ అక్క నుండి వెళ్ళిపోయాడు అసిస్టెంట్. ఇక ఆలోచనలతో అతని బ్రెయిన్ ఉక్కిరి బిక్కిరి అవుతుంటే, కొన్ని రోజులు ఓపిక పట్టు వైన్, నీకు లైఫ్లో మర్చిపోలేని సర్ప్రైజ్ని నేనిస్తాను. నా గోల్స్ రీచ్ అయ్యాక అప్పుడు ఫ్రీ అవుతాను, అప్పటి వరకు ఓపిక పట్టు అంటూ తనలో తనే అనుకున్నాడు. సీఎం సార్ లోపల ఉన్నారా? ఉన్నారు. ఎందుకు? ఆయనతో కాస్త మాట్లాడాలి. సార్ ఎవరిని లోపలికి పంపించకూడదు అని చెప్పారు. ఇప్పుడు మీరు వెళ్తే నా ఉద్యోగం పోతుంది. నో, ఇంపార్టెంట్ మ్యాటర్ డిస్కస్ చేయాలి, ప్లీజ్. సార్ మరీ మరీ చెప్పారు. పంపించడం కుదరదు అంటుంటే న్యూస్ పేపర్ తీసి అతని చేతిలో పెట్టాడు మినిస్టర్. దాన్ని చూసి లోపలికి అలో చేస్తాడేమో అని. ఇక ఆ పేపర్లో ఉన్నది చూసిన అసిస్టెంట్ చేతిలో ఉన్న పేపర్ కింద పడిపోయింది. ఇప్పుడైనా పంపిస్తారా అనగానే సరే అంటూ లోపలికి పంపించాడు. లోపలికి వెళ్ళిన అతనికి మౌర్య కళ్ళు మూసుకొని కనిపించాడు. అతన్ని కదిలించాలంటే భయం వేస్తున్నా తప్పదు. ఇప్పుడు ఈ విషయానికి సార్ సమాధానం చెప్పి తీరాలి, లేకపోతే పార్టీ పరువు పోతుంది అనుకుంటూ గొంతు సవరించుకున్నాడు మినిస్టర్. ఆ సౌండ్కి మెల్లగా కళ్ళు తెరిచి చూశాడు. Sorry for the disturbance sir, మీతో ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ డిస్కస్ చేయాలని వచ్చాను అనగానే కళ్ళు చిట్లించి అంత ఇంపార్టెంట్ మ్యాటర్ ఏముంది అన్నాడు కోపంగా. అతని చేతిలో ఉన్న న్యూస్ పేపర్ తీసి మౌర్య చేతిలో పెట్టాడు మినిస్టర్. ఆ పేపర్ని చూసిన మౌర్య కళ్ళు రుదిర మందిరాలయ్యాయి. ఒక రాష్ట్ర సీఎం హోదాలో ఉండి ఒక పేద అమ్మాయిని ట్రాప్ చేసి తన పలుకుబడిని ఉపయోగించుకొని ఆ అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకోకుండానే ఫిజికల్ హరాస్మెంట్ చేస్తున్న గుజరాత్ రాష్ట్ర సీఎం మౌర్యాంశ్ వర్మ అని ఒక పెద్ద హెడ్లైన్స్తో మెయిన్ పేపర్లో కనిపించగానే అతని చేతి నరాలు పైకి తేలి పిడికిలి బిగిసింది. ఎర్రగా మారిన కళ్ళతో తల తిప్పి మినిస్టర్ని చూడగానే అతను భయపడుతూ, సార్ ఇది ఎవరు ప్రింట్ చేశారో తెలీదు, మీడియా మొత్తం ఆఫీస్ ముందు గోలగోల చేస్తున్నారు, ఏం చెప్పమంటారు సార్? ఈవినింగ్ 6 o'clockకి ప్రెస్ మీట్ పెడతానని చెప్పు వితిన్ సెకండ్లో క్లియర్ అవ్వాలి అని బేస్ వాయిస్లో చెప్పగానే ఉలిక్కిపడి ఓకే సార్ అంటూ అక్కడి నుండి పరిగెత్తినట్లే వెళ్ళిపోయాడు మినిస్టర్. ఇక ఎవరు ఈ న్యూస్ని మీడియాకి స్ప్రెడ్ చేశారో తెలుసుకోమని ఆర్డర్స్ పాస్ చేశాడు మౌర్య. చేసిన వాళ్ళు 24 అవర్స్లో నా కళ్ళ ముందుండాలి అని అతని గొంతు చాలా స్ట్రాంగ్గా వినిపించింది. ఇక్కడ వైనవిని కాలేజ్ మొత్తం ఒక రకంగా చూస్తుంటే ఏమైంది వీళ్ళకి, ఎన్నడూ లేనిది అందరూ అలా చూస్తున్నారు? ఏమో వైనవి, నాకు తెలీదు అంటూ క్లాస్కి వెళ్తుండగా అభి న్యూస్ పేపర్తో ప్రత్యక్షమై, వైనవి ఒకసారి ఈ న్యూస్ చూడు అంటూ ఆమె చేతిలో పేపర్ పెట్టాడు. వైనవి మౌర్య ఫోటో చూసి కళ్ళు చిన్నవి చేసి కింద ఉన్న హెడ్లైన్స్ చూడగానే ఆమె బుర్ర ఒక్కసారిగా బ్లాస్ట్ అయినట్లు అనిపించింది. చేతిలో ఉన్న న్యూస్ పేపర్ ఆమె చెయ్యి జారి కింద పడిపోయింది. అలాగే వెనక్కి జరుగుతున్న వైనవిని పట్టుకుంది రేఖ. ఈవినింగ్ అన్నట్లుగానే 6 గంటలకి ప్రెస్ మీట్ పెట్టాడు మౌర్య. అతని విషయంలో అందరికీ క్లారిటీ ఇవ్వాలని. అందరికీ నమస్కారం. నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ అందరికీ తెలుసు. నేను ఈ రాష్ట్రాన్ని ఎలా పాలిస్తున్నానో అది తెలుసుకోవాలి మీరు. కానీ అది తప్ప మిగతా చెత్తంతా మీ న్యూస్లో మీ ఇష్టం వచ్చినట్లుగా ఒక ఆడపిల్ల లైఫ్ స్పాయిల్ అవుతుంది అని తెలిసినా కూడా డబ్బుకు అమ్ముడు పోయి మీ ఇష్టానికి రాతలు రాసుకుంటే దానికి నేను బాధ్యుణ్ణి అవుతానా? మీకు సంజాయిషీ కారణాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే that's my personal. నా పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్లోకి లాక్కు రావద్దు. నేను మీకు ఏ విధంగా తోడ్పడుతున్నాను, ఇంతకుముందు పాలన ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అవన్నీ కంపేర్ చేసుకొని దాని గురించి మీరు క్వశ్చన్స్ అడిగితే హ్యాపీగా చెప్పేవాడిని. బట్ మీకు అవసరం లేని మ్యాటర్, టైం వేస్ట్ మాటల గురించి మీకు నా టైం వేస్ట్ చేసుకొని ఇలా చెప్పాల్సి వచ్చింది. చూడండి, మన దౌర్భాగ్యం అది. ఎందుకంటే మీకు ఈ దేశం ఏమవుతున్నా చీమ కుట్టినట్లు కూడా అనిపించదు. ప్రజలు ఏమవుతున్నా మీకు పట్టింపు ఉండదు. రోడ్లు ఎలా ఉన్నా, సర్పంచ్లు ఎమ్మెల్యేలు ఎలా పాలిస్తున్నా వాటి గురించి మీకేం బాధ ఉండదు. ఆకలి చావలతో ఒక్కొక్క పేదవాడు, అతివృష్టి అనావృష్టితో రైతులు సూసైడ్ చేసుకుని చనిపోతున్నా మీకు ఎలాంటి జాలుండదు. బట్ నాలాంటి వాడు ఏం చేస్తున్నాడు, ఎవరితో తిరుగుతున్నాడు, అతను పడుకున్నాడా లేచాడా, తింటున్నాడా తిరుగుతున్నాడా, ఇవన్నీ కావాలి. నా మీద పెట్టే దృష్టి ఇలాంటి వాటి మీద పెడితే మన దేశం మన రాష్ట్రం ఎప్పుడో బాగుపడేది. కానీ మీరు అలా చేయరు కదా. అనవసరమైన విషయాల గురించి అనవసరంగా మాట్లాడుతూ అన్యాయం అక్రమం చేస్తున్న వాళ్ళ గురించి ఒక్క న్యూస్ కూడా వేయకుండా వాళ్ళని సేఫ్ చేస్తూ ఇక్కడ పగలనక రాత్రనక పనిచేసే నాలాంటి వాళ్ళని డిస్టర్బ్ చేయడానికి ఇలా ముందుకొచ్చి ప్రెస్ మీట్లు పెట్టమంటూ టార్చర్ చేస్తారు. ఇంకొకసారి చెబుతున్నా, జాగ్రత్తగా వినండి. ఇది నా పర్సనల్ లైఫ్. నేనెవరితోనైనా ఉంటాను, అది మీకు అనవసరం. నా మీద రూమర్స్ స్ప్రెడ్ చేసి మీ ఇష్టానికి న్యూస్లో రాసుకుంటాను అంటే అది మీ ఇష్టం, నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి అక్క నుండి వెళ్ళిపోగానే మీడియా మొత్తం నల్ల ముఖాలు వేసుకొని అతను చెప్పే మాటలని లైవ్ టెలికాస్ట్ చేస్తూ అక్క నుండి వెళ్ళిపోయారు. సార్, వైనవి మేడం కనిపించట్లేదంట అని చెప్పిన అసిస్టెంట్ మాటలకి కళ్ళు చిట్లించి చూశాడు మౌర్య. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.